ఓం శ్రీ మాతృపితృగురు దైవాయ నమః. శ్రీ శుద్ధ నిర్గుణ తత్వ కందరధరువులు శ్రీమద్ భాగవత కృష్ణదేశిక ప్రభుల వారు రచయించిన మహానుభావులు ఈ యొక్క కంద పద్యాన్ని మీకు చదివి వినిపిస్తాను, వినుడి. విని ఆచరించి ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు.
వినవలెనని కనవలెనని మనుసందున కోర్కె గలుగు మనుజుల వినుడి. వినజేసెద కనజేసెద ఘనమగు ఈ బోధ వీణా కననొల్ల నాటి మనుజులు చనుడచ్చిన త్రోవబాటి. తినుమంటే పులి వల్ల ధనలోకులన వింటి కనుకనే వినవలెననా నోరాడదు వినా కననొల్ల నాటి మనుజులు చనుడచ్చిన త్రోవబాటి. తినుమంటే పులి వల్ల ధనిలోకులన వింటి కనుకనే వినవలెననా నోరాడదు వీణా కననొల్ల నాటి మనుజులు చనుడచ్చిన త్రోవబాటి.
ఈ యొక్క పద్యములో చాలా అర్థము ఉన్నది. ఇలాంటి పద్యాలు మనకు అరుదుగా దొరకవు కాబట్టి ఇలాంటి పద్యాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. ఈ యొక్క అచల సనాతన ధర్మం అన్ని భక్తుల కంటే, అందరి భక్తుల కంటే, అన్ని ధర్మాల కంటే ఈ ధర్మం చాలా గొప్పది. ఎందుకంటే ఈ యొక్క సనాతన ధర్మాన్ని మించిన ధర్మం ఇంకొక ధర్మం లేదు. అంటే ఈ యొక్క అచల సనాతన ధర్మమే ముందు పుట్టింది. అంటే ఈ యొక్క శరీరంలో ఆత్మ అయితే ఏ విధానంగా ఉందో ఈ యొక్క మన ఈ ధర్మం కూడా ఆత్మ లెక్కనే. మన శరీరం కావాలి అంటే ఆత్మ కావాలి, ఆత్మ కావాలి అంటే శరీరం కావాలి. రెండు ఉంటేనే ఆత్మ ఉన్నది కాబట్టి, శరీరం ఉన్నది కాబట్టి దీనికి ఈ యొక్క అచల సనాతన ధర్మం కావాలి. కాబట్టి ఈ ధర్మాన్ని మనం ఆచరిస్తాం. ధర్మం కోసం త్యాగాలు చేయడం అవసరం లేదు, మనం ఆచరిస్తే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అచల భక్తుడు శ్రీ రామకృష్ణ అనురాధ.